మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీ అందరూ బాగున్నారని ప్రభువులో తలంచున్నాను. అలాగే నేను కూడా ప్రభు యొక్క కృపను బట్టి క్షేమంగా ఉన్నానని చెప్పడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాను. నేటి దినమున ఒక చిన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక చిన్న విషయం చెప్పాలని మీ ముందుకు రావటం జరుగుతుంది. అదేంటంటే మత్తయి సువార్త 3వ అధ్యాయం. మత్తయి సువార్త 3వ అధ్యాయమే కాదు, అదే లూకా సువార్తలో ఉంటుంది, యోహానులో ఉంటుంది. అక్కడ యేసుక్రీస్తు వారిని గురించి బాప్తిస్మం ఇచ్చి యోహాను గారు ముందుగానే మరి అనౌన్స్మెంట్, ప్రకటన చేయటం జరిగింది. ఆ ప్రకటనలో భాగంగా ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, ప్రభు మార్గము సిద్ధపరచండి, ఆయన త్రోవ సరళము చేయండి అంటాడు. ఒకసారి కనుక మనం మత్తయి సువార్త 3వ అధ్యాయం చూసుకున్నా, ఆ దినముల యందు బాప్తిస్మం ఇచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుండెను. ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడని అరణ్యంలో కేకవేయు ఒకని శబ్దము. ఏమంటున్నాడు? ప్రభు మార్గము సిద్ధపరచటం, ప్రభు మార్గం సిద్ధపరచడం అంటున్నాడు. ఏంటి ప్రభు మార్గం సిద్ధపరచడం అంటే దేని గురించి మాట్లాడుతున్నాడు? ఆలోచించండి ఒకసారి. ప్రభు వస్తున్నాడు, మార్గం సిద్ధపరచమంటున్నాడు. అంటే ఒక రాజు వస్తున్నప్పుడు లేదా ఒక నాయకుడు వస్తున్నప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా ఎంతో హడావుడిగా, ఎంతో బందోబస్తుగా, దానికి ముందు చెకింగ్లు కానీ, రోడ్లు మరమ్మతు చేయటం కానీ, లేదా ఇంకా ఏవైనా సరిచేయాల్సినటువంటి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు ఉన్నా అవన్నీ కూడా అధికారులు ముందుగానే జాగ్రత్త పడటం జరుగుతుందన్నమాట. ఒక రాజు వస్తున్నాడు లేదా ఒక నాయకుడు వస్తున్నాడు అంటే. అదేవిధంగా కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఇశ్రాయేలీలకు ఒక రాజు కోసం ఎదురు చూస్తున్నటువంటి ఇశ్రాయేలీల జనాంగానికి దేవుడు ఒక మెస్సయ్య అనే ఒక ఆదరణకర్తని, ఒక రాజుని పంపించబోతున్నాడు. ఆ విషయాన్ని బాప్తిస్మమిచ్చి యోహాను ముందుగానే ప్రకటిస్తూ ప్రభువుకు మార్గం సిద్ధపరచండి అంటున్నాడు. ఏంటి ఈ మార్గం సిద్ధపరచడం? ఇంతకీ యోహాను గారు ఎక్కడ ప్రకటిస్తున్నాడు అంటే యూదయ అరణ్యంలో యొర్దాను నది ప్రదేశముల యందంతటా ప్రకటిస్తున్నాడు అని ఉంటుంది.
యోర్దాను నదీ ప్రదేశముల యందంతటా యూదయ అరణ్యములో ప్రకటిస్తున్నాడు. నిజంగా చెప్పండి, ఒక అరణ్యంలో గుండా ఒక రాజు వెళ్ళాలి అంటే, రాజు సైన్యము నడవాలి అంటే, రాజు బండ్రౌతులు నడవాలి అంటే, ఆ కొండలు కానివ్వండి, పల్లాలు కానివ్వండి, మెట్టలు కానివ్వండి, ఎలా చదును చేస్తే అది రాజమార్గంగా ఏర్పడుతుంది? దానిని ఎలా చదును చేస్తే అది రాజు వెళ్ళేటువంటి సరైన మార్గంగా ఏర్పడుతుంది? మీరు ఆలోచించుకోండి. అంటే దేవుడు యోహాను ద్వారా మరి ఈ రాజు కూడా సర్వలోకానికి ఒక రాజుగా వస్తున్నాడు కనుక సర్వలోకాన్ని రక్షించడానికి ఒక న్యాయాధిపతిగా వస్తున్నాడు కనుక ఈ రాజు వస్తున్నప్పుడు కూడా మార్గము సిద్ధపరచవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది ఈ లోకంలో. ఒక రాజు అరణ్యంలో గుండా వెళితే ఏ విధమైనటువంటి కొండలు కానీ మెట్టలు కానీ చదును చేయబడతాయో, ప్రతి పల్లము ఏ విధంగా పోర్చబడిద్దో, అదేవిధంగా ప్రపంచాన్ని పరిపాలించబోయేటువంటి ఈ రాజు ఈ లోకానికి దిగి వస్తున్నటువంటి శుభ సందర్భంలో ఈ లోకానికి కానుకగా దేవుడు ఆయనను మనకు సమర్పించాలి అనుకున్నటువంటి శుభ సందర్భంలో యోహాను గారు అన్నాడు, మార్గం సిద్ధపరచండి అంటున్నాడు. ఏంటి ఆ మార్గం? ఏంటి ఆ మార్గం? ఒకసారి చూస్తే మనకి లూకాసువార్త 3వ అధ్యాయంలో చూసుకున్నా చూడండి ఒకసారి, ప్రతి పల్లము పోర్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును, వంకర మార్గములు తిన్నని వగును, కరకు మార్గములు నున్నని వగును, సకల శరీరులు దేవుని రక్షణను చూతురని అరణ్యములో కేకలు వేయుచున్న ఒక నిశ్శబ్దము. ఏంటంట, ప్రతి పల్లము పోడ్చబడిద్ది, ప్రతి కొండ మెట్ట మరి పల్లము చేయబడిద్ది, వంకర మార్గాలన్నీ కూడా తిన్నని వగును, కరకు మార్గములు నున్నని వగును. అంటే నిజంగా ఈ రాజుకి ఈ రాజు భౌతిక సంబంధమైనటువంటి మార్గాన్ని గురించి చెప్తున్నాడా యోహాను గారు, లేదా ఈ రాజుకు కావలసినటువంటి ఆత్మ సంబంధమైన మార్గాన్ని గురించి చెప్తున్నాడంటే లేదు, లేదు, లేదు. అసలు ఈ రాజుకు భౌతిక సంబంధమైనటువంటి మార్గముతో ఎలాంటి అవసరం లేదు. ఎందుకంటే నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని నొక్కి ఒక్కాణించి చెప్తాడు. ఒకానొక దినములో పొంతి పిలాతు ముందు ఈ రాజు నిలబడి, మరి ఈ రాజు కావాల్సింది ఈ లోక సంబంధమైనటువంటి రాజ్యమా? అస్సలు కానే కాదు. మరి ఈ లోక సంబంధమైనటువంటి రాజ్యం కానప్పుడు కరకులు లేదా వంకర మార్గాలు తిన్నవిగా ఎలా అవుతాయి? ప్రతి మెట్ట ఎలా చదును చేయబడిద్ది? ప్రతి పల్లం ఎలా పొడ్చబడిద్ది? ప్రియులరా, ఒక్కసారి కనుక మనం ఆలోచిస్తే ఏమండి, యోహాను గారు ఇదిగో ఇక్కడ చూడండి, 3వ అధ్యాయము 3 నుంచి 6 వచనాలు చూస్తే, లూకా సువార్త 3వ అధ్యాయం 3 నుంచి 6 వచనాలు చూస్తే, అంతటా అతడు వచ్చి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తిసం పొందవలెనని యొర్దాను నది ప్రదేశమంతటా ప్రకటించుచుండెను. ఎక్కడి నుంచి, ఎక్కడ ఏంటంటే అది పాప క్షమాపణ నిమిత్తం మారు మనస్సు విషయమైన బాప్తిస్మము. ఇదేంటి మళ్ళీ? ఇది మార్గం సిద్ధపరచటం అయిద్దా? ఇది త్రోవలు సరళం చేయటం అయిద్దా? ఇది కొండలు చదును చేయటం అయిద్దా? ఇది మెట్టలు చదును చేయటం అయిద్దా? ఇది పల్లము పోర్చబడటం అవుతుందా? ఇదేంటి? ఎస్, ఇదే కావాల్సింది ఈ రాజుకి. ఈ రాజుకు కావాల్సింది భౌతిక సంబంధమైనటువంటి రాజ్యం కాదు. మరి ఏం కావాలి ఈ రాజుకి? ఈ చూడండి ఒకసారి, పాప క్షమాపణ నిమిత్తం మారు మనస్సు విషయమైనటువంటి బాప్తిస్మము. అంటే ఈ రాజుకు కావాల్సింది ఇక్కడ రూట్ క్లియర్ చేసుకున్నటువంటి వ్యక్తి కావాలి. ఇక్కడ ఎవడైతే రూట్ క్లియర్ చేసుకుంటాడో ఆ వ్యక్తిలోనికి ఈ రాజు ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈవెన్ ఇశ్రాయేలీలకు రాజు అని పిలువబడినప్పటికీ, ఇశ్రాయేలీలకు మెస్సయ్య అని పిలువబడినప్పటికీ కూడా ఆ రాజు ఇశ్రాయేలీలకే కాదు, సర్వ ప్రపంచాన్ని పరిపాలించటానికి రాబోతున్నాడు. కనుక ఆ రాజు రావటానికి ఏకైక మార్గం ఏంటో తెలుసా? ఆ రాజు రాబోయే ముందు మరి ప్రతి మనిషి ఉండవలసినటువంటి తీరేంటో తెలుసా? మారు మనసు విషయమైన బాప్తిస్మం. ఏమంటే యోహాను గారు ఎట్లా ప్రకటించాడో లేదో అనేక మంది బెల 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 పరిగెత్తుకుంటూ వచ్చేసారండి. పరిగెత్తుకుంటూ వచ్చేసి యోర్దాను నదిలో బాప్తిస్మం పొందేసి తిరిగి లెగిస్తున్నారు. మారు మనసు విషయమై బాప్తిస్మం పొందుతున్నారు, తిరిగి లెగిస్తున్నారు, బాప్తిసం పొందుతున్నారు. అనేక మంది తండోపతండాలుగా వచ్చినప్పుడు వాళ్ళలో పరిసయ్యులు సద్దూకయ్యులు కూడా బాప్తిసం పొందవచ్చుట చూసినప్పుడు ఆయన సర్ప సంతానమా అంటాడు. అంటే రూట్ క్లియర్ చేసుకోలేదండి, రూట్ క్లియర్ చేసుకోలేదు. ఈ రాజు కోసం, ఈ రాజు వస్తున్నాడంటే జస్ట్ అందరిలాగా బాప్తిస్మం పొంది బయటకు వచ్చేస్తే సరిపోయిద్ది అనుకున్నారు వాళ్ళు. బాప్తిస్మము పొంది ఒడ్డుకొస్తే సరిపోయిద్ది అనుకున్నారు. అందరిలాగా నీళ్ళలో మునిగితే సరిపోయిద్ది అనుకున్నారు. నో, ఈ రాజు రావాలి అంటే, ఈ రాజు నీ హృదయంలోకి నా హృదయంలోకి రావాలంటే మన హృదయంలో ఉన్నటువంటి ప్రతి కరుకు ప్రాంతాన్ని, ప్రతి మెట్ట ప్రాంతాన్ని చదును చేసుకోవాలి. ప్రతి పల్లపు ప్రాంతాన్ని మనం పూడ్చిపెట్టాలి. వంకర మార్గాల్ని తిన్ననివి చేయాలి, కరుకు మార్గములు నున్ననివి చేయాలి. అలా చేయకపోతే ఈ రాజు ఆ మార్గంలోనికి రాడు. ఎందుకంటే ప్రకటన గ్రంథంలో అంటాడు, హృదయం అనే తలుపునొద్ద నేను నిలబడి నీ తలుపు తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీస్తే వాడిలోకి నేను ఏమండి, నేను ప్రవేశిస్తాను, నేను ప్రవేశిస్తాను అంటున్నాడు. ఆలోచించారా? ఈ రాజు రావాలంటే ఏం చేయాలి తెలుసా? మనలో ఉన్నటువంటి, ఎందుకంటే నీవే ఒక సంఘం, నేను ఒక సంఘం, ఈ టోటల్ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఈ క్రైస్తవ జనాభా అంతా కలిపితే ఆయన శరీరం, మన హృదయమే ఆయన దేవాలయం. ఈ దేవాలయంలోకి ఆయన అడుగు పెట్టాలంటే ఏం చేయాలి తెలుసా? మన రూట్ క్లియర్ చేసుకోవాలి. మన రూట్ క్లియర్ చేసుకోవాలి. ఆనాడు యూదుల ఇశ్రాయేలీల రూట్ క్లియర్ చేయడానికి బాప్తిస్మం ఇచ్చి యోహాను ముందుగానే ప్రకటించినప్పుడు వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి యోహాను గారి దగ్గరకు వచ్చి, బోధకుడా, లేదా మేమేం చేయాలి, మేమేం చేయాలి, మేమేం చేయాలి, మేమేం చేయాలని వాళ్ళు అడిగినప్పుడు ఏమంటే ఆయన అంటాడు, రెండు అంగీలు గలవాడు ఏమీ లేని వానికి ఇవ్వాలి. అలాగే సుంకర్లు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకోవద్దు. అలాగే సైనికులు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఎవరిని బాధ పెట్టక, ఎవరి మీద అపనిందేయకుండా మీరు లంచాలు తీసుకోవద్దు, మీ జీతాలతో మీరు తృప్తి పొందండి. ఏమండి, ఈ రాజు వస్తున్నాడంటే చూసారా? ఈ రాజు నిజంగా ఒక గవర్నమెంట్ నాయకుడు అయినవాడు ఎవడైనా ఒక నాయకుడైన వాడు వస్తున్నాడు అంటే, నిజంగా ఒక చోటకు వస్తున్నాడంటే అక్కడ అధికారులు ఎలక్ట్ అయిపోతారండి. రికార్డులు ఏమన్నా అంతవరకు తప్పుడు సాక్ష్యాలు, మరి దొంగ లెక్కలు ఏమన్నా కానీ మొత్తం మాఫీ చేసి పడేస్తారు. ఎక్కడ పట్టుకుంటాడని భయం. ఈ రాజు కూడా అంతే. ఈ రాజు మన హృదయంలోకి రావాలంటే, ఈ రాజు నీ తలుపు తెరిచి నీ లోపలికి రావాలంటే ఏం చేయాలి తెలుసా? నువ్వెక్కడ దొరికిపోతావో చూసుకోవాలి, నేను ఎక్కడ దొరికిపోతానో చూసుకోవాలి. ఈ ప్రపంచాన్ని ఈ రాజు పరిపాలించడానికి వచ్చాడు. ఈ ప్రపంచంలో అనగా ఈ క్రైస్తవ ప్రపంచంలో నీవు ఒక ఆయన చేత పరిపాలించబడే ఒక యాజకుడుగా లేదా ఒక మనిషిగా, ఒక సొత్తుగా నీవు ఉండాలి అంటే ఏంటో తెలుసా? నీ రూటు క్లియర్ చేసుకోవాలి. అందుకే ముందుగానే బాప్తిస్మం ఇచ్చి యోహాను గురించి యెషయా గ్రంథంలోనే ముందుగా 40 అధ్యాయం 3వ వచనంలో ఈయన రూట్ క్లియర్ గురించి, యోహాను గారి గురించి ముందుగానే దేవుడు రాయించాడండి. ముందుగానే రాయించాడు. కొన్ని సంవత్సరాల క్రితం ముందుగానే రాయించాడు. ఈరోజు నీవు నేను మారటం కొరకు, మనందరి కొరకు 2000 సంవత్సరాల క్రితం దేవుడు ముందుగానే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనకి ఇవ్వటం జరిగింది. ఇదే పిలుస్తుంది మనల్ని, ఇదే పిలుస్తుంది. సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో పిలిచినట్లు జ్ఞానం సంత వీధుల్లోకి వచ్చి పిలుస్తుంది, కేకలేస్తుంది, పురద్వారముల్లోకి వస్తుంది, మూల గుమ్మల్లోకి వస్తుంది. రండి రా జ్ఞానం లేని వారులారా రండి, ఇక్కడికి రండి, నేను మీకు జ్ఞానాన్ని నేర్పిస్తాను రండి. బుద్ధి లేని వారులారా, ఎన్నాళ్ళు మీరు బుద్ధి లేని వారుగా ఉంటారు, రండి నా యొద్దకు రండి, నేను మీకు బుద్ధిని నేర్పిస్తాను రండి అంటుందండి ఈ జీవ గ్రంథం. ఏమండి, యేసుక్రీస్తు వారి కంటే ముందు సుమారుగా కొన్ని వందల సంవత్సరాల క్రితం బాప్తిస్మం ఇచ్చి యోహాన్ను పంపించి ఆ రాజు కోసం ఇశ్రాయేలీలందరి రూటుకి క్లియర్ చేస్తే ఎంతమంది తమ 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 హృదయంలో ఉన్నటువంటి కరుకు మార్గాలను సరిచేసుకుని ప్రభువును తమ జీవితంలోకి ఆహ్వానించుకున్నారో తెలియదు. కానీ నిజంగా 2000 సంవత్సరాల క్రితం ఇవ్వబడినటువంటి ఇదిగో ఈ జీవ గ్రంథం, ఈ నూతన నిబంధన అనే గ్రంథం దేవుడు ముందుగానంటే 1,00,000 ఇన్ఫినిటీ మెంబర్ ఆఫ్ బాప్తిస్మం ఇచ్చి యోహానుల కంటే ఎక్కువ జీవము కలిగినటువంటి ఈ వాక్యాన్ని మనకిచ్చి ప్రతి క్షణం మనల్ని మేలుకొల్పుతూ ఉన్నాడండి. ప్రభు మన జీవితంలోకి రావాలంటే ఇంతకంటే మనల్ని పురికొల్పేది ఎవ్వరూ లేరు. బాప్తిస్మం ఇచ్చి యోహాను వచ్చినా, అపోస్తులు వచ్చినా, ఎంతమంది ప్రవక్తలు వచ్చినా కానీ వారంతా ఈ మాటను పట్టుకునే ప్రకటించారు. ఇది డైరెక్ట్ అయిపోయింది. ఇప్పుడు మనకు డైరెక్ట్ అయిపోయింది. ఇక ఎవరితో పని లేదు మనకి. ఈ మధ్య ఎంతమంది అండి లోకంలో, ఎంతమంది యోహానులు పిలుస్తున్నారు, ఎంతమంది అపోస్తులు పిలుస్తున్నారు, ఎంతమంది పిలుస్తున్నారు. ఈ వాక్యాన్ని చేత పట్టుకుని మనం రూట్ క్లియర్ చేసుకుంటున్నామా? అర్థం చేసుకోండి ఒకసారి. ప్రభువు మన జీవితంలోకి రావాలి అంటే, ఒక రాజకీయ నాయకుడు రావాలంటే చెప్పాను మీకు, అధికారులంతా, లోకల్ అధికారులంతా ఎంతో అప్రమత్తమైపోతారు. అలాంటిది ప్రపంచాన్ని పరిపాలించేటువంటి ఒక రక్షకుడు, ప్రపంచానికే ఒకే ఒక్కడైనటువంటి నాయకుడు, నేనే మార్గం అన్నటువంటి నాయకుడు, ఆ నాయకుడు ఆయన ఇచ్చిన మార్గంలో నడుచుకుంటూ నీ దగ్గరికి, నా దగ్గరికి, నీ తలుపు దగ్గరికి, నా తలుపు దగ్గరికి వస్తున్నప్పుడు ఆయన రావాలంటే మనం ఏం చేయాలి ప్రియులారా? మనం ఎలా ఉండాలి? మన యొక్క జీవిత విధానాన్ని ఎలా మార్చుకోవాలి? మన మార్గాన్ని ఎలా సరళం చేసుకోవాలి? ఆలోచించండి. ఏమండి, ఒక నిజంగా ఒక దట్టిగా ఉన్నటువంటి ఒక మార్గంలో ఒక నాయకుడు లేదా ఒక గవర్నమెంట్ అధికారి రావటానికే ఎంతో చికాకు పడతాడు. అలాంటిది మనకి ఉచితంగా పరలోకాన్ని అనుగ్రహించినటువంటి సర్వేశ్వరుడైనటువంటి ఆయన ఈ లోకానికి మానవాకారంగా దిగొచ్చి ముందుగానే మనందరికీ ఇంటిమేషన్ ఇచ్చి వెళ్ళి, ఏమండి ఇప్పుడు మన అందరినీ సిద్ధపడమని చెప్పి వెళ్తే, ఇప్పుడు మనం రూట్ క్లియర్ లేకపోతే, ఈ దట్టిగా ఉన్నటువంటి ఈ ఇంట్లో, దట్టిగా ఉన్నటువంటి ఈ రూట్లో ఆయన ఎలా వస్తాడండి? ఎలా సహవాసం చేస్తాడు మనతో? ఆలోచించండి ప్రియులారా. ఒకసారి మనం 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 బైబిల్ పట్టుకుని వెళ్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ఓకే యేసుప్రభుని నమ్ముకున్నాం అని చెప్పుకుంటున్నాం, ప్రతి వారం మందిరానికి వెళ్తున్నాం, ఎవరైనా పిలిస్తే ప్రార్థనకి వెళ్తున్నాం, ఓకే వెళ్ళండి, గుడ్, మంచిదే వెళ్ళండి. కానివ్వండి, మన రూట్ క్లియర్గా ఉందా లేదా? ప్రభు మన హృదయంలో నివసించాడా? మన అంతరంగంలోకి ఆయన వచ్చాడా? మన మార్గం ఆయన రావటానికి అనుకూలంగా చేసుకున్నామా లేదా? ఆయన త్రోవలు సరళం చేయగలిగామా లేదా? ఎలా ఉంది మన జీవితం?
ఆలోచించుకోండి ప్రియులారా, ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు ఈ వాక్యం ద్వారా బాప్తిస్మమిచ్చు యోహాను గారి కంటే కూడా ఎంతో విలువైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితంలోకి ఆయన రావటానికి రెడీగా ఉన్నాడు. నువ్వు గనక నీ మార్గాన్ని సిద్ధపరచుకోగలిగితే. ఓకే, ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.